ఎంసెట్ ఐసెట్ మిత్రులకు ఈ 2020 సంవత్సరం భారీ నిరాశనే మిగిల్చిందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకోసమంటే మిత్రులు గత 3 నెలలకు పైగా ప్రతిరోజు వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి ఏదైనా ఒక క్లారిటీ వస్తుందేమో అని వేచి చూస్తూనే ఉన్నారు. కానీ ఈ రోజుటి వరకు వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి ఎలాంటి క్లారిటీ అనేది రాలేదు. ఇక ఈ 2020 సంవత్సరంలో వాళ్ళ కాలేజీలకు పోయే పరిస్థితే కనపడటం లేదు. ఏదో అడపాదడపా ఒక న్యూస్ ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఆ తర్వాత ఇంకేదైనా న్యూస్ వస్తుందేమో అని వేచి చూస్తూ ఉంటారు విద్యార్థులు ఆతృతగా. కానీ ఆ న్యూస్ ఇన్ఫర్మేషన్ రాదు. రాకపోవటమే కాకుండా విద్యార్థులపైన భారీగా ఒత్తిడి అనేది పెంచేస్తూ ఉంటుందన్నమాట. ఎందుకోసమంటే ఈరోజు ఎంసెట్ కోసం, ఐసెట్ కౌన్సిలింగ్ కోసమే వేచి చూస్తున్న విద్యార్థులు అతి ఎక్కువ మంది విద్యార్థులు నిరుపేద విద్యార్థులు, కేవలం ఫీజు రీయింబర్స్మెంట్ కోసమే వేచి చూస్తున్న విద్యార్థులు, ఫీజు రీయింబర్స్మెంట్ వస్తే కానీ చదవలేని విద్యార్థులు చాలామంది ఉన్నారు. ఆల్రెడీ ఈ కరోనా దెబ్బకి ఆ విద్యార్థుల యొక్క కుటుంబాలు ఆర్థికంగా భారీగా చితికిపోయింది. అలాంటి సమయంలో ఉన్న కుటుంబాల మీద ఇలాంటి ఒత్తిడి పెంచడం ఏమాత్రం సబబైతే కాదనమాట. విద్యార్థులకి సరైన దిశ నిర్దేశం ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వానిదే. మనకు ఇంగ్లీష్లో ఒక కొటేషన్ కూడా ఉందన్నమాట. అదేంటంటే the hope of the nation lies in the proper education of the youth అనేసి అనమాట. మన యూత్కి మనం ప్రాపర్ ఎడ్యుకేషన్ ఇవ్వటంలో ఈ 2020 సంవత్సరంలో మాత్రం మన సిస్టమ్ భారీగా ఫెయిల్ అయ్యింది. అది ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన అంశము. కనీసం ఈ 2021వ సంవత్సరమైనా విద్యార్థుల యొక్క సమయాన్ని వృధా చేయకుండా వాళ్ళకి సరైన దిశానిర్దేశం ఇచ్చి మంచి ఎడ్యుకేషనల్ స్ట్రీమ్లో పెట్టాలని మాత్రం కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఇక ఈ 2020 సంవత్సరం లాంటి సంవత్సరం ఇక జన్మలో రాకూడదని కూడా కోరుకుంటున్నాం. So thanks for watching Samarth Bharat educational channel.